సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండలం తహసీల్దార్ కార్యాలయం, ఎంపీడీఓ కార్యాలయం, స్థానిక పోలీస్ స్టేషన్, మండలంలోని అన్ని పాఠశాలలు మరియు ప్రభుత్వ కార్యాలయాల్లో ఆదివారం డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలు జెండా ఎగురవేసి విద్యార్థులకు మిఠాయిలు పంచిపెట్టి వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారత రాజ్యాంగాన్ని రచించడానికి రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజుల సమయం పట్టిందని, రాజ్యాంగ రచనలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రముఖ పాత్ర వహించారని, రాజ్యాంగం రచించిన కమిటీలోని సభ్యులందరూ చేసిన కృషిని గురించి అధికారులు వివరించారు. ఈ కార్యక్రమంలో అన్ని శాఖల అధికారులు, ప్రజాప్రతినిధులు, విద్యార్థులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మండల ప్రజలందరికీ తెలియజేస్తా ఉన్నాము. ఈరోజు ఇందులో భాగంగా ఈరోజు మన తోటపల్లిగూడూరు పోలీస్ స్టేషన్లో సిబ్బందితో అదేవిధంగా కొంతమంది స్కూల్ విద్యార్థులతో కలిసి జెండా వందనం చేయడం జరిగింది. దీనిలో భాగంగా మా పోలీస్ శాఖ తరఫున ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం అందరికీ కూడా. మనకి నైన్టీన్ ఫార్టీ సెవెన్లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే తెచ్చుకున్నాము. దాని తర్వాత నైన్టీన్ ఫిఫ్టీ జనవరి ట్వంటీ సిక్స్న ఈ మన యొక్క రాజ్యాంగాన్ని మనం అమలుపరుచుకున్నాము. దానిలో భాగంగానే మనం ఈ జనవరి ట్వంటీ సిక్స్ని రిపబ్లిక్ డేగా గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటా ఉన్నాము. దీన్ని పురస్కరించుకొని ఉన్నటువంటి యూత్ కానీ అందరూ కూడా ఒక వాళ్ళ యొక్క దిశని నిర్దేశించుకొని ఒక ఎయిమ్ని పెట్టుకొని మా అందరూ కూడా దేశభక్తిని పెంపొందించుకొని వాళ్ళ యొక్క ఎయిమ్ని ఏదైతే పెట్టుకుంటారో దాన్ని సాధించాలని చెప్పి పోలీస్ శాఖ తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. అదేవిధంగా మా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మండల ప్రజలందరికీ కూడా నిత్యం అందుబాటులో ఉంటాము. వాళ్ళకి ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా మా దృష్టికి తీసుకొచ్చినట్లయితే దాన్ని సత్వరం పరిష్కారం చేయడానికి కృషి చేస్తామని చెప్పేసి ఈరోజు రిపబ్లిక్ డే తరఫున అందరికీ కూడా మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. Thank you.
నాలుగు వందల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఇంగ్లాండ్లో ఒక కంపెనీ, ఈస్ట్ ఇండియా కంపెనీ అని ఒక వాణిజ్యం వర్తకం చేసే కంపెనీ ఏర్పడింది. ఆ కంపెనీ క్రమంగా క్రమంగా మన దేశానికి వచ్చి ఇక్కడ వ్యాపారం చేస్తూ మన మనలో ఉన్న ఐక్యమ అనైక్యాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక్కొక్క రాజ్యాన్ని ఒక్కొక్క ప్రాంతాన్ని ఆక్రమించుకుంటూ భారతదేశాన్ని వాళ్ళ కంట్రోల్లోకి తీసుకొచ్చుకుంది. తర్వాత పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటు తర్వాత నేరుగా బ్రిటిష్ ప్రభుత్వం మన దేశాన్ని పాలించడం, అనేక మంది మహానుభావులు మహాత్మా గాంధీతో పాటుగా నేతాజీ సుభాష్ చంద్రబోస్, వల్లభాయ్ పటేల్, ఇలా జవహర్లాల్ నెహ్రూ, ఇలా ఎందరో త్యాగదనులు పోరాడి మనకు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున స్వాతంత్రం తీసుకురాగలిగారు. అయితే స్వాతంత్రం తీసుకొచ్చినప్పటికి కూడా మనకంటూ ఒక రాజ్యాంగం ఏర్పాటు చేసుకోలేదు అప్పటిదాకా. ఆ తర్వాత ఒక రాజ్యాంగ సభ ఏర్పాటు చేసుకొని మన రాజ్యాంగం తయారు చేసుకొని పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున మన సొంత రాజ్యాంగాన్ని మనం అమల్లోకి తెచ్చుకున్నాం. దానికి ఆ సందర్భంగా మనం ప్రతి సంవత్సరం కూడా ఈరోజు మనం ఈ పండుగ జరుపుకుంటూ ఉన్నాం. ఇది డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం ఈరోజు జరుపుకుంటున్నాం. అయితే ఈ సందర్భంగా ముఖ్యంగా మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, డెబ్బై ఆరు సంవత్సరాలుగా మనం అభివృద్ధి చెందుతూ ప్రపంచంలోనే మన దేశాన్ని ఒక అగ్రగణ్య దేశంగా మార్చుకుంటూ ఉన్నాము. ఆ క్రమంలో ముఖ్యంగా మనం విద్యార్థులు, ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, వ్యక్తి బాగుపడితేనే ఆ కుటుంబం బాగుపడుతుంది, కుటుంబం అభివృద్ధి చెందితేనే గ్రామం, అదేవిధంగా రాష్ట్రం, దేశం ఉపయోగ అభివృద్ధిలోకి వస్తుంది. కాబట్టి ముఖ్యంగా మీరు చేయాల్సింది ఏంటంటే పిల్లలుగా బాగా చదువుకొని వృద్ధిలోకి రావడమే. అదొక్కటే మనం వృద్ధిలోకి రావడానికి అవకాశం ఉన్న మార్గం. అన్నిటికంటే సులభమైన మార్గం ఒక విద్య ద్వారానే మనం అభివృద్ధిలోకి రాగలం. మిగతా విషయాల్లో రావాలంటే చాలా కష్టమైన పని. అంటే మనకి తల్లిదండ్రులు, పూర్వీకుల ఆస్తి ఉండి దాని ద్వారా సంపద రావచ్చేమో కానీ అది కూడా నిలబెట్టుకోవాలన్నా కూడా మనకు విద్య అనేది అవసరం. కాబట్టి ఇక్కడికి విచ్చేసిన వచ్చిన విద్యార్థిని విద్యార్థులందరూ కూడా మీరు చక్కగా చదువుకోండి, భవిష్యత్తులో దేశానికి ఉపయోగపడే విధంగా తయారు కావాలని కోరుకుంటున్నాను. ఇంతకుముందు మీరు ప్రతిజ్ఞలో కొన్ని మాటలు చెప్పారు, పెద్దల్ని గౌరవించాలి, ఇలాంటివన్నీ కూడా గుర్తుపెట్టుకొని భవిష్యత్తులో మంచి స్థానాలకి చేరుకుంటారని ఆశిస్తూ ఈరోజు ఈ రిపబ్లిక్ డే సందర్భంగా మీతో నాలుగు మాటలు మాట్లాడే అవకాశం కలిగినందుకు మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.